Tumuluri Rajendra Prasad, B S C, M A sociology, M A journalism. కవి, రచయిత, సమీక్షకులు, కాలమిస్టు, విశ్లేషకులు, radio news reader, T V anchor. వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పట్టాభి కళాపీఠము, సంఘమిత్ర, విశ్వదాత, పర్యావరణ రత్న, రాష్ట్ర ప్రభుత్వంచే జీవ వైవిధ్య రక్షక్ బిరుదాంకితులు, జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత. ప్రతి శ్వాస ఒక కవితాక్షరమై. Poems may be dreams, but remember all dreams have a strong basis in reality. Sigmund Freud. ప్రతి శ్వాస ఓ కవితాక్షరమై. సిసలైన కవిత్వం నైరాశ్యం నుండి పుట్టదు. మనిషి ఆలోచనలోంచి, ఊహలోంచి, అనుభవంలోంచి, అనుభూతిలోంచి, ఆవేదన నుంచి, ఆశల నుంచి, నిర్వేదన నుంచి, శ్రమ నుంచి, కష్టం నుంచి పుడుతుంది. గుండెకు గాయమైతే మందుంది, మనసుకు గాయమైతే కవిత్వం మందుంది. అక్షరం ఆయుధమైతే ఆ కవి సాహిత్య సంగ్రామంలో విజయుడు ఎలా అవుతాడో ఆత్మకూరు రామకృష్ణ కలం నుండి కవితాక్షరాలుగా జాలువారిన వికలకూజితం కవితా సంపుటి ద్వారా పాఠక లోకానికి అర్థమవుతుంది. మారుతున్న కాలానికి సాక్షిభూతంగా సామాజిక సంబంధాలను, సందర్భాలను, మానవీయ బంధాలను, వర్గ వైషమ్యాలను, మానవ జాతిని పట్టి పీడిస్తున్న రుగ్మతలను, నవజాతిని ప్రలోభ పెడుతున్న టెక్నాలజీ వంటి అంశాల మీద కవి కాలాన్ని లెక్క చేయకుండా తన కళాన్ని ఎక్కువ పెట్టడం ముదావహం. జన్మించడం సహజం. ఓ కళాకారునిగా జన్మించడం ఒక వరం. ఆ జన్మకు సార్థకత తేవడం కొరకు అవిరళ కృషి, తపన తప్పనిసరి. కళ సముద్రం. కళాకారుడు ఆ జన్మాంతం కృషి చేసిన తన కళ నలుగురి మనసుల్లో ఊసులాడుకునేలా చేయడం కష్టం. అది సాధించడమే తనకిష్టం. కళాకారునికి తనదైన ప్రపంచం ఉంటుంది. తను అడుగిడిన నేల, తాను కలిసిన మనుషులు, తన పోరాటాలు, ఆరాటాలు, బాధలు, గాథలు అన్నీ తానై ఒక్కొక్క ఆలోచనకు ప్రాణం పోస్తూ కళా సృష్టి చేస్తాడు. కవి అయితే తన భావనలకు పదాలనద్ది ఒక్కో కవితగా రూపుదిద్ది మన మనస్సులకు హత్తుకునేలా చేస్తాడు. ఇదే కవికున్న చమత్కారం, తాత్వికత, పట్టుదల. నిరాశ నిస్పృహల మధ్య అస్తిత్వం కొరకు కొట్టుమిట్టాడుతున్న మనిషికి తన ఆశల్ని అడియాసలు చేసి, కన్న కలల్ని కళ్ళలు చేసి జీవితాన్ని విధ్వంసం చేయబోతున్న మృత్యువు ముందు తడబడే మడిసి కలవరానికి కవిత్వం ఒక వరం, ఒక మందు, ఒక సేద. అటువంటి కవిత్వాన్ని అందించిన ఆత్మకూరు రామకృష్ణ గారిని అభినందిస్తున్నాను. ఇది తన మూడవ ప్రయత్నం. గతంలో కలరవాలు కవితా సంపుటిని, తుఫాను రాత్రి దీర్ఘ కవితను తెలుగు పాఠకులకు అందించి సఫలీకృతులయ్యారు. తన కుంచెతో కాన్వాసుపై రంగుల చిత్రాలను చిత్ర విచిత్రంగా చిత్రించడంలో నేర్పరి అయిన రామకృష్ణ తన కలంతో విలక్షణమైన కవితా వస్తువుల్ని ఆవిష్కరించి ఊపిరిపోశారు. కనురెప్పల చాటున నీటి ప్రవాహం ప్రతి మనిషికి అనుభవమే. తడి ఆరిన గొంతుకు ఆ కన్నీటి చుక్కలే దాహార్తిని తీర్చే అమృతపు జల్లులు. అలాంటివే ఈ కవితలు. ప్రతి కవిత చదివేదిగాను చదివించేదిగాను ఉంది. ఆర్తి ఉంది, శక్తి ఉంది. మొత్తం నలభై నాలుగు కవితల్ని ఈ సంపుటిలో ప్రోతి చేసి అచ్చు వేయించారు. విశేషమేమంటే ఇవన్నీ వివిధ పత్రికల్లో ముద్రించబడినవే. పాఠకులు చదివి ఆనందించి ఆదరించినవే. బాధాతప్త హృదయ రొదలను కదంబంగా కూర్చి మనకు వికలకూజితంలా కవిత్వాన్ని వినిపించి రాతి బండలుగా మారుతున్న హృదయాల్లో ఎక్కడో దాగిన కరుణను ఉప్పొంగేలా చేశారు. మనిషి మనస్సు లోతుల్ని కొలవగల కొలబద్ద ఎవరి వద్ద లేదు. రాజకీయ మాయాజాలం చదవగల చదువు ఎవ్వరూ ఇంకా నేర్వలేదు అంటారు లేదంటే లేదు కవితలు. ఎంత లోతైన సముద్రాన్నైనా కొలవడానికి పరికరాలున్నాయి. కానీ కుళ్ళు కుతంత్రాలతో మాయా మర్మాలతో నిండిన మనిషి మనస్సు మరింత లోతైనది, కొలతలకు అందనిది. దీన్ని కొలవగల పరికరం ఈ విశ్వంలో లేదంటారు కవి. కొత్త కాపురాలు కుప్పకూలేను, ఇంటి గుట్టు వీధిని పెట్టాను, మనిషికి రెండు నాల్కలు, సెల్లుకు రెండు సిమ్ములు, బ్రతుకు బండి భారంగా ఈడ్చే దుర్భర జీవికి సెల్లు ఓ తోడు అంటారు. సెల్లుకు దాసోహం అనే కవితలు. శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనిషి జీవితం దుర్భరమైంది. విలువలు పతనావస్థకు చేరుతున్నాయనడానికి సెల్ ఫోన్ ఒక నిదర్శనం. మనిషి మనస్సు జీవితం వక్ర మార్గంలో పయనిస్తోందనడానికి ఈ కవిత ద్వారా చక్కగా వివరించారు. యువత ఎలా పెడదారి పడుతోందో కవి విశ్లేషించాడు. ఏ కవి చేతి అమృతాక్షరమో బీజంలా వచ్చి చేరింది, కపాలమే క్షేత్రంగా యజ్ఞవాటికే అయింది, తిరిగి రాని ఉషస్సులు హవిస్సులే అయ్యాయి. ఇక వర్షించేది స్వేచ్ఛామృత ధారలే. అందుకే అక్షరం అజ్ఞానాంధకార హరం. ప్రతి ఐదేళ్లకోమారు సాధారణ ఎన్నికలు జరగడం ప్రజలకు పండగే మరి. ఓటుకు నోటు ఇవ్వడం అలవాటైన రోజు నుండి ప్రజాస్వామ్యం పక్కదారి పట్టింది. అంగబలం అర్ధబలం ఉన్నోళ్లే ప్రజాప్రతినిధులుగా ఎన్నికై చట్టసభల్లో నీతి మాలిన చట్టాలను రూపకల్పన చేస్తుంటే ఆ చట్టాలు వారికి చుట్టాలుగా మారిపోతున్నాయి. కవి వాస్తవాన్ని చక్కగా విశ్లేషించారు. ప్రజాప్రతినిధుల చేతుల్లోనే ఈ దేశ భవిష్యత్తు. ఈ విధంగా కవితల్ని సామాజిక అంశాలకు అద్దం పట్టేవిగా ఉండడం కవి సమాజాన్ని ఎంత నిశితంగా పరిశీలిస్తున్నాడో పరికిస్తున్నాడో అనడానికి నిదర్శనం. వలస జీవులు, మార్పు రాధ, ధన స్వామ్యం, నేలకు దూరమైన రైతు కవితలు ఎంతో హృద్యంగా ఉన్నాయి. కవితల్ని ఎంతో ఆర్ద్రతతో, ఆర్తితో, చక్కని శైలి, చిక్కని భావాన్ని పొదుక్కొని ఆవిష్కృతమయ్యాయి. మూడవ ప్రయత్నంగా పాఠకులకు చేరువైన కవిత్వాన్ని ఒకే సంపుటిగా వికలకూజితం పేరుతో కరదీపికగా అందించారు. కవి చిత్రకారుడు అయితే అక్షరానికి తోడు చిత్రం కూడా తోడైతే ఆ సంపుటి ఎంత రమ్యంగా మనోహరంగా ఉంటుందో ఈ వికలకూజితం మనకు తేటతెల్లం చేసింది. సమాజ హితానికి ఫలప్రదమైన కృషి చేసిన కవి చిత్రకారుడు ఆత్మకూరు రామకృష్ణను అభినందిస్తున్నాను. tumuluri రాజేంద్ర ప్రసాద్, విజయవాడ, తేదీ ఏడు డిసెంబర్ రెండు వేల పద్నాలుగు. ఇప్పటి వరకు ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం, కలం వినిపించిన కవి హృదయం వికలకూజితం నుండి.